అనుకో, మీరు అల్లరి పెట్టకూడదు మమ్మీ దగ్గర. నేనున్నాను కాబట్టి మీకు ఏది కావాలంటే కొనేసి ఇవ్వగలను. చనిపోయిన తర్వాత మమ్మీకి అల్లరి పెడితే మమ్మీ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఏదైనా కావాలంటే అడగండి.
డాడీ, నీకేటవ్వదు.
ఏంటమ్మా?
నీకేటవ్వదు.
నాకేట అవ్వదా? నాకేట అవ్వకపోతే ఇంకా సంతోషంగా ఉన్నానా?
ఏం అవ్వదు.
అందరికీ నమస్కారం. నా పేరు జమ్మాని నాగలక్ష్మి. నేను శ్రీకాకుళం పిఎన్ కాలనీలో ఉంటున్నాను. నాకు పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా ఆయనకి చాలా హాస్పిటల్కి తిప్పాను. లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దాంతోపాటు క్యాన్సర్ కూడా లాస్ట్ స్టేజ్. మరి మీ ఆయన బతకరు అని డాక్టర్స్ చెప్పారు. మాత్రాన్ని నాకు ఏదైనా అయితే నా పిల్లల పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. నా యందు నా పిల్లలందు దయించి మీకు తోచిన సహాయం చేయండి.